రేణిగుంట మండల కేంద్రం రేణిగుంట పట్టణంలో ఆదివారం ఉగాది పండుగను పురస్కరించుకుని రాష్ట్ర వన్నెకుల క్షత్రియ state corporation director G Palyam Tejavathi public home and right convention ఆధ్వర్యంలో రేణిగుంట మండలంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య మహిళా కార్మికులందరికీ ఘనంగా సత్కరించి బహుమతులు ప్రదానం చేశారు. ముందుగా మహిళా పారిశుద్ధ్య కార్మికులకు పాదాలు కడిగి వారిలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించారు. అనంతరం వారిని మెమోంటోలు అందించి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా తేజవతి మాట్లాడుతూ బాయ్ నందిని జీవితంలో నేటికి పారిశుద్ధ్య కార్మికుల శ్రమ ప్రశంసనీయమని కొనియాడారు. వారి సేవలను స్మరిస్తూ ఉగాది సందర్భంగా వారిని సన్మానించడం శుభపరిణామని తెలిపారు. ఈ కార్యక్రమంలో public home right convention chairman Rekha Mungura, B M S రాష్ట్ర కార్యదర్శి బిల్లే సెన్నప్ప, మండలంలోని పంతొమ్మిది పంచాయతీకి చెందిన మహిళా పారిశుద్ధ్య కార్మికురాలు పాల్గొన్నారు.
విచ్చేసినటువంటి మహిళా పారిశుద్ధ్య కార్మికులందరికీ, అలాగే మీడియా మిత్రులకు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనకు సహకరించినటువంటి public human rights convention chairman and founder Rekha అక్క గారికి, అలాగే మన నాగార్జున పబ్లిక్ స్కూల్ పాఠశాల యాజమాన్యం వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. మరి మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉగాది ఉగాది రోజు మనం ఏదైతే నిర్వహిస్తామో, నిర్వర్తిస్తామో, ఏదైతే మొదలు పెడతామో అది జగాది వరకు నిర్వర్తిస్తామో అంటారు. అది నానుడి, మనం పాటిస్తాం. ఈరోజు తెలుగు తెలుగుదనం, తెలుగువారి సంప్రదాయానికి కొట్టొచ్చినట్టుగా మనం మొదలు పెడతామంటే అది ఉగాదితోనే మనము కార్యక్రమాన్ని, పండుగలు కానీ అన్నీ మొదలు పెడతాము. అయితే ముఖ్యంగా నేను ఈరోజు ఈ కార్యక్రమానికి నిర్వర్తించడానికి ప్రధాన కారణం మీరందరూ. నేను చదువుకున్నటువంటి ఈ స్కూల్లోనే నేను భారతీయ జనతా పార్టీ రేణిగుంట మండలాధ్యక్షులుగా పనిచేసినటువంటి ఈ మండలంలోనే ఈ ఉగాది రోజున మీ అందరినీ ఉగాది పురస్కారాలతో సత్కరించుకోవడం భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే స్త్రీ శక్తి స్వరూపిణి అందరూ చెప్తారు. ఇంట్లో బయట సమాజాన్ని, ఇంటిని, ప్రతి ఒక్క బాధ్యతని త్యాగంతో నిర్వర్తిస్తుంది. మరి మీకున్న ప్రత్యేకత ఏంటి అంటే సమాజం మారిపోతూ ఉంది, టెక్నాలజీ పెరిగిపోతూ ఉంది, అన్నీ అభివృద్ధి చెందుతున్నాయి. కానీ పారిశుద్ధ్యం వచ్చేసరికి ఎవరో ఒకరు చేయాలి, మనం చేస్తున్నాం. మీరు మీ భుజాలను మీ భుజాలకు ఎత్తుకున్నారు ఆ పని. ఈ మండలం, ఈ పరిసరాలు ఇవన్నీ శుభ్రంగా ఉంటున్నాయి అంటే దానికి కారణం మీరొక్కరే. కాబట్టి ఈ రోజున మిమ్మల్ని సత్కరించుకోవడం కంటే గొప్ప పని వేరొకటి లేదని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇది ఈ సంస్కారం, సంస్కృతి నేను ఎక్కడ నేర్చుకున్నాను అంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దగ్గర నేర్చుకున్నాను. ఎందుకంటే కర్మ ఏదైనా దానికి గొప్పగా నిర్వర్తించే వాళ్ళని సత్కరించుకోవడం మన సంస్కృతి, సంప్రదాయం అని మనం నమ్ముతాం, భావిస్తాం. పని చిన్నదా పెద్దదా, మీకు ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి.
పారిశుద్ధ్యం పనిచేస్తారు, లేకపోతే మీరు ఎంతో అపరిశుభ్రాన్ని శుభ్రం చేస్తూ మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఈరోజు ఈ కార్యక్ర ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు నిర్వర్తిస్తున్నారు. ప్రతిరోజు అటెండెన్స్ చేసుకుంటున్నారు, ప్రతిరోజు కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ సత్కరించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ముఖ్యంగా నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మిమ్మల్ని అందరినీ సత్కరించడానికి, అక్క తిరుపతిలో ఉంటారు, అయినా కూడా మన రేణిగుంట మండలంకి వచ్చి చాలా మంచి ఆలోచన, మనం అందరికీ దీన్ని సత్కరించాలి, మనం చెయ్యాలి అని అక్క ఈ కార్యక్రమాన్ని చేయడానికి ముందుకు వచ్చినందుకు గాను, అలాగే నేను అడిగిన వెంటనే ఇది నీ స్కూల్, నువ్వు ఇక్కడ ఏ కార్యక్రమం అయినా నిర్వర్తించుకోవచ్చు అని చెప్పినందుకు మా head master sir, correspondent sir Bhaskar Reddy గారు, జనార్దన్ గారికి, అందరికీ, అలాగే ఈ అవకాశం, ఈ సంస్కృతి సంప్రదాయం నేర్పిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఈ సందర్భంగా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరం మీ అందరి జీవితాల్లో ఆర్థికంగా, సామాజికంగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.